విభూతి ధారణ దాని యొక్క ప్రాముఖ్యత గురించి కొంచెం తెలుసుకుందాం. విభూతిని ధరించినప్పుడు మనకు ఈశ్వరుడు స్మరణకు వస్తాడు. బ్రహ్మ మన లలాటంపై లిఖించిన కీడు ఈశ్వరుని కరుణ వలన తొలగి మన బాధలు నశిస్తాయి. కనుక ప్రతివాడు ప్రాతకాలంలో లేచి స్నానాది కాలకృత్యాలు నెరవేర్చుకొని పాల భాగంపై విభూతిని ధరించి సంధ్యావందనం, దేవతారాధన చేసి ఈశ్వర కృపకు పాత్రుడై దినచర్యలకు సమాయత్తం కావాలి. విభూతి ధారణ పరమేశ్వరుని స్ఫురింపచేస్తుంది. విభూతిర్భూతిరైశ్వర్యం. విభూతి అంటేనే ఐశ్వర్యం. లక్ష్మి నిజమైన గోవు పృష్ఠభాగా నుండి వెలువడే ఆవు పేడతో విభూతి తయారు చేసుకోవాలి. లక్ష్మి గోవు యొక్క పృష్ఠభాగంలో ఉన్నట్లే ఇతర దేవతలు కూడా గోవు యొక్క వివిధ శారీరక భాగాల్లో ఉంటారు. కనుక గోమలానికి విశేషమైన ప్రాముఖ్యం ఉన్నది. దాని నుండి తయారు కాబడే విభూతి సంపదకు చిహ్నం. లక్ష్మీ ప్రధానంగా ఐదు ప్రదేశాల్లో నివసిస్తుంది. గోవు యొక్క పృష్ఠభాగం, వివాహిత స్త్రీ యొక్క పాపట భాగం, గజం యొక్క కుంభస్థలం, పద్మము, బిల్వదళాలు. వినా భస్మ త్రిపుండ్రేణ వినా రుద్రాక్షమాలయ రుద్రాక్షమాలయ వినా భస్మ త్రిపుండ్రేణ వినా రుద్రాక్షమాలయ అంటే పూజితోపి మహాదేవో నాభీష్టం ఫలదాయక అన్నారు. భస్మ నొసట మూడు రేఖలు ధరింపనిదే రుద్రాక్షమాలను కంఠమున ధరింపనిదే శంకరుని పూజించినను భక్తుల కోరికలు నెరవేరవు. అమరేశ్వరునికి ప్రీతిపాత్రమైన విభూతిని ధరించి అశుతోషుడైన పరమేశ్వరుని కన్నీటి ధార నుండి వెలువడిన రుద్రాక్ష ధారణ చేసి ఎవరైతే శివప్రీతికరమైన పంచాక్షరి మంత్రాన్ని జపిస్తారో వారిని అదృష్టం వెన్నంటి ఉంటుంది అంటారు. విభూతి భసితరి భస్మ క్షారము రక్షక పర్యాయక వాచక పదాలు అణిమ మహిమ గరిమ లఘిమ ప్రాప్తి ప్రాకమ్య ఈసత్వ వసిత్వ అనే అష్టసిద్ధులు భాషింపచేస్తుంది. కనుక భసితమైందని పాపాలను భజించటం వలన భస్మమైంది, ఆపదల నుండి కాపాడటం వలన క్షారమైంది, భూతప్రేత పిశాచాది గ్రహ బాధల నుండి సర్వదా రక్షించేది కాబట్టి రక్ష అయింది.
విభూతిని శరీరంపై పూసుకోవటం వలన, ఈ విభూతిని శరీరం మీద రాసుకోవటం వలన, తిర్వ్యక్తి పుండ్ర పెట్టుకోవటం వలన స్నానం చేసిన ఫలం లభిస్తుందని వేద ప్రమాణం ఉండడంచే సదా నొసట విభూతిని ధరించి తీరాలి అని మనం పూజ కార్యక్రమాలు లాంటివి చేయకపోయినా నిత్యం విభూతి ధరిస్తే శివ పూజతో సమానమని మన శాస్త్రాలు ధృవీకరిస్తున్నాయి. విభూతి ధారణ వలన అజ్ఞాన స్వరూపమైన అవిద్య పూర్తిగా నశించి విద్యాస్వరూపమైన విజ్ఞాన సులభతరం అవుతుందని విజ్ఞానం సులభతరం అవుతుంది శృతులు తెలిపితే, విభూతి ధరించేవారు దీర్ఘ వ్యాధులు లేకుండా పూర్ణాయుర్దాయవంతులై జీవించి సునాయాస మరణాన్ని పొందుతారని, దుఃఖాలు రోగాలు తొలగి శుభాలను కలిగిస్తుందని పురాణాల ద్వారా మనకు విదితమవుతోంది. విభూతి మూడు విధాలు. శ్రౌతము అంటే చెప్పబడిన విధి విధానంతో, అంటే వేదములలో నిర్ణయింపబడినట్లుగా యజ్ఞ యాగాదులు చేసే ఆ హోమాదుల వలన ఏర్పడిన భస్మ. స్మార్తము అంటే నిత్యాగ్నిహోత్రాదులు చేయగా ఏర్పడిన భస్మం. లౌకికము ఆవు పేడను కాల్చటం ద్వారా తయారైన భస్మము. ఇలా మూడు విధాలైన భస్మములను పవిత్రమైన విభూతిగా భావిస్తారు. వైరాగ్యానికి, నిర్లిప్తతకు ప్రతీకగా భస్మమును భావించి త్రిపుండ్ర ధారణ చేయటం సర్వోత్తమం, సర్వంలో ఉత్తమమైన, సర్వ ఉత్తమమైనది. సర్వ సృష్టికి హేతుభూతమైన నిత్య చైతన్య శక్తికి చిహ్నంగా మనం విభూతి ధారణ చేస్తాం. ప్రపంచంలో ప్రతి విషయం శివమయమని, అదే మనకు అంతిమ లక్ష్యమని విభూతి విశదీకరిస్తుంది. ఒక వస్తువును కాలిస్తే అది ముందు నల్లగా మారుతుంది. దానిని ఇంకా కాలిస్తే అది తెల్లటి బూడిదగా పరిణమిస్తుంది. దాన్ని ఇంకా కాల్చిన దానిలో మార్పు ఏమీ సంభవించదు. కనుక అన్ని రకాలైన దేహాల యొక్క చర్మస్థితి బూడిద మాత్రమే. కనుక భౌతిక రంగంలోని విభూతి ధర్మాత్మిక రంగంలోని శివునితో సామ్య స్థితి కలిగి ఉన్నది. విజ్ఞానం అనే అగ్నిగుండంలో మనం ప్రతి వస్తువును కాలిస్తే చివరకు మిగిలేది శివుడు లేక పరబ్రహ్మ మాత్రమే. సర్వేజన సుఖినో భవంతు.